రోజు రోజుకు రెచ్చిపోతున్న వైకాపా నేతల దాడులు. సమస్యలపై ప్రశ్నించినందుకు నిండు గర్భిణీపై వైకాపా నేతల దాడి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని. సో మనకి స్థానిక సమస్యలపై ప్రశ్నించడంతో గర్భిణీ అని కూడా చూడకుండా వైకాపా నేతలు ఓ మహిళపై దాడికి పాల్పడ్డారు. అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటన సంబంధిత బాధితులు తెలిపిన మేరకు ములకల చెరువు మండలం వేపూరికోట పంచాయతీ కూడా కోట గూళ్ళోలపల్లి తంబళ్లపల్లి వైకాపా అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి సతీమణి కవితమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా స్థానికుడైన మల్లికార్జున అనే వ్యక్తి ఇంటికి వెళ్లి వైకాపాకు ఓటు వేయాలని అభ్యర్థించారు. తమ వీధిలో కనీసం వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయలేదని, చీకట్లో బయట తిరగలేకపోతున్నామని ఆయన భార్య కళ్యాణి ప్రస్తావించారు. దీంతో ఆగ్రహించిన వైకాపా నేతలు మొదట మల్లికార్జునపై దాడికి దిగారు. అడ్డుకోబోయిన కళ్యాణిపై కడుపుపై కాలితో తన్నారు. అస్వస్థతకు గురైన ఆమెను 108 వాహనంలో మదనపల్లి ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందించారు. బాధితురాలు మాట్లాడుతూ తన భర్త మల్లికార్జునను తనను చంపేస్తామని వైకాపా నాయకులు హెచ్చరించారని వాపోయారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు గ్రామానికి వచ్చారని తెలియగానే వైకాపా శ్రేణులు మరోసారి దాడికి పాల్పడ్డారన్నారు. పోలీసులు వారిని నిలువరించడంతో వెనక్కు వెళ్లిపోయారని కూడా గ్రామస్తులే తెలిపారు. సో ఈ విధంగా ఏపీలో ఎంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయని వైకాపా నేతలు రోజు రోజుకి రెచ్చిపోతూ ఏకంగా గర్భిణీ అని కూడా చూడకుండా పొట్ట మీద అయితే తనడం ఎంతవరకు సమంజసమని అంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.